మీ మనస్సు కూడా ఈ దీపంలాగా అచంచలంగా ఉండగలదా? ఈరోజు ఫోకస్ ఛాలెంజ్లో చూద్దాం. ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపం పైనున్న శిఖను కనుబొమ్మలు ముడివేయకుండా గమనించండి. ఆ దీపాన్ని గమనిస్తున్నప్పుడు ఈ దీపంలోని రంగులను జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సన్నటి కదలికను నిశ్చలంగా ఉండే స్థితితో మీ మనస్సును లయం చేయండి. మీరు చూస్తున్నప్పుడు ఈ దీపాన్ని మీ మనసుతో లయం చేసి నిశ్చలంగా ఈ దీపం లాంటి స్థితిని మీ మనసు పొందేంత వరకు అలాగే ఉండండి. ఇప్పుడు మీ శ్వాసను గమనిస్తూ దృష్టిని మాత్రం దీపంపైనే ఉంచండి. ఇలా మీరు ఒక్క నిమిషం పాటు ఉండగలిగితే మీ మనసు, దీపం రెండూ నిశ్చల స్థితిని సాధిస్తాయి. ఫోకస్కు మొదటి అడుగు మీరు వేసినట్టే. మీరు రెండవ వారం దాకా మీ ఫోకస్ ఛాలెంజ్లో వచ్చారంటే ఖచ్చితంగా మీ దృష్టిని ఒకే విషయం పైన నిలపగలిగిన శక్తిని పెంచుకోగలుగుతారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు.